నెల్లూరు రైల్వే స్టేషన్ లో ఆకస్మిక తనిఖీలు చేస్తుండగా ఇద్దరు అనుమానాస్పద వ్యక్తుల వద్ద నుంచి ఇరవై ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని జీపీఆర్పి గుంతకల్ జిల్లా ఎన్డీపీఎస్ కేసుల నోడల్ అధికారి జి మురళీధర్ తెలిపారు నెల్లూరులోని రైల్వే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి కార్యాలయంలో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు రాజస్థాన్ జాలోర్ జిల్లా భద్రనాకి చెందిన భగీరథ్ రాహుల్ కుమార్లు పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుంచి నెల్లూరు రైల్వే స్టేషన్ లో దిగారన్నారు అక్కడి నుంచి నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్ లోని నడియాద్ జంక్షన్ కు వెళ్లేందుకు సిద్ధమవుతూ అనుమానాస్పదంగా కనిపించారన్నారు వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుంచి ఐదు లక్షల విలువ చేసే ఇరవై ఐదు కేజీల గంజాయి ట్రైన్ టికెట్లు మొబైల్ ఫోన్లు కార్డులు స్వాధీనం తరలించడం జరిగిందని చెప్పారు ఈ సమావేశంలో రైల్వే పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ ఏఎస్ఐ రైల్వే పోలీసులు సిబ్బంది పాల్గొన్నారు

ఈ గంజాయి అక్రమ రవాణా కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా రైల్వే ఐజీ ఇన్ఛార్జ్ ఐజీ శ్రీ బాబు గారు రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మళ్ళీ ఆర్పీఎఫ్సి రమేష్ గారు త్రిటోన్ సి దశరథరామయ్య గారు మరియు నెల్లూరు ఆర్పిఎఫ్సి హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో డబల్ టూ ఎయిట్ ఫైవ్ నైన్ పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ టూ వన్ త్రీలో టూ అండ్ త్రీ ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అను ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు రెండు మూడు బ్యాగ్స్ని చెక్ చేయగా వాళ్ళు దాంట్లో ప్యాక్ చేసిన ఒక పదహైదు కిలోలు ఒకటి పది కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్ గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ దొరికింది దొర జరిగింది వాళ్ళ పేర్లు విచారించగా భగీరథ్ సన్ ఆఫ్ హరిరామ్ ఫార్టీ నైన్ ఇయర్స్ కోలా రెబ్యూరం దాని భద్రునా పోస్టు జాలూర్ జిల్లా రాజస్థాన్ అట్లాగే రెండో రాహుల్ కుమార్ సన్ ఆఫ్ పునారాం ట్వంటీ వన్ ఇయర్స్ ఈ మహాదేవ్ సందీర్ సమయ దగ్గర జామం గ్రామం జాలూర్ జిల్లా రాజస్థాన్ వీళ్ళిద్దరిని అనుమానం వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది వీళ్ళిద్దరినీ ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి అంటే పలాస కంటే ముందు బెల్గాం ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అతని దగ్గర ఇది ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది అక్కడి నుంచి బెల్గాం టు పలాస పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడ నుంచి నెక్స్ట్ ట్రైన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్కి అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేస్తున్నారు బెల్గాం నుంచి పలాసా పలాసా టు నెల్లూరు నెల్లూరు టు అహ్మదాబాద్ అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ పదహైదు కిలోల ఇరవై ఐదు సారి ఇరవై ఐదు కిలోల గాంజాయని మొత్తం వాళ్ళకు అందేజేసే విధంగా తెలుస్తుంది వీళ్ళ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం తీస్తున్నాం వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్పిఎస్లో సుమారు ఆరు రైల్వే పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు కావలిలో ఒక రెండు కేసెస్ మొత్తం గూడూరులో ఒక మూడు కేసెస్ టోటల్ పదకొండు కేసెస్ దీంట్లో తొంభై ఆరు తొంభై ఆరు కిలో ఒక వంద గ్రాముల దాకా ఇంతకు నైంటీ సిక్స్ కేజీ కేజెస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబు స్క్వాడ్ కన్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని ఈ పార్సల్ ఆఫీసెస్ని ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో ఆర్పిఎఫ్ వాళ్ళ సహాయంతో మేము చెక్ చేయడం కంటిన్యూగా చెక్ చేస్తూ ఉన్నాము ఈ ఈగల్ ఈ రైల్వే ప్రయాణికులు కూడా చెప్పడం ఏమంటే ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ వన్ నైన్ సెవెన్ టూ కానీ రైల్ మద్దతు కానీ వన్ త్రీ నైన్కి వాళ్ళు వాటి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కానీ వారికి సంబంధించిన ఎటువంటి ఉన్నా కానీ ఆ రెండు నెంబర్స్కి సమాచారం అందజేయడం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమక్షంలో నెల్లూరు గజస్ట్రేట్ అధికారుల సమక్షంలో వాళ్ళని మొత్తం ఆధార్ రాసి మొత్తం ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లను స్వాధీనం చేసుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది అంటే వీళ్ళని విచారిస్తే వీళ్ళ మీద కేసులు ఏమి లేవు కానీ వీళ్ళ దగ్గర సంబంధించి కొన్ని ట్రైన్ టికెట్స్ ఉన్నాయి ఆ ట్రైన్ టికెట్స్ ఉంటే వీళ్ళు పలాసట్టు సికింద్రాబాదు టు అట్ట గుజరాత్ చెన్నై ట్రావెల్ చేసినట్టు కొన్ని టికెట్స్ ఉన్నాయి వీటి వీళ్ళ మీద ఇప్పుడు ఇంతకుముందు కేసెస్ ఏం లేవు వాల్యూ ఇరవై ఐదు కిలోలు సుమారు ఐదు లక్షల వాల్యూ ఉంది భాగంగా ఈగల్ టీం ఐజీ గారి రవికృష్ణ సార్ ఆధ్వర్యంలో ఫామ్ జరిగింది ఫామ్ టీమ్స్ ఫామ్ జరిగింది ఆర్పీఎఫ్ వాళ్ళు జీఆర్పీ వాళ్ళు లోకల్ పోలీసు ఈగల్ టీం వాళ్ళ సాయంతో ఖచ్చితంగా ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ అందరినీ చెక్ చేయడం జరుగుతుంది అంటే మేము టీమ్స్ ఫామ్ అయి ఇప్పుడు మాకు మా నా జ్యూరిస్ రిక్షను చీరాల నుంచి చీరాల నుంచి ఒంగోలు నెల్లూరు కావలి గూడూరు వరకు టీమ్స్ ఫామ్ చేసి ఆల్మోస్ట్ అనుమానం అనుమానం ఉండే వ్యక్తులందరినీ కూడా చెక్ చేయడం జరుగుతాం లోపం లేదు ట్రైన్స్లో కూడా వీళ్ళు స్లీపర్ కోచెస్లో వాళ్ళు వస్తున్నారు కదా వాళ్ళు అంటే బ్యాగ్స్ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడో చోట పెట్టుకోవడము ఆ బ్యాగ్స్ దగ్గర కూర్చోవడం లేదు ఎక్కడో పక్కన కూర్చుంటారు ప్రతను పోలీసు వాళ్ళు చెక్ చేస్తే ఆ బ్యాగ్స్ని సంబంధించిన వ్యక్తులు కాదని చెప్పేసి చెప్పుకోవడము లేదు దొరికితే మాత్రము మేము అదుపులోకి తీసుకుంటాం లేకపోతే తీసుకుని వాళ్ళు దిగేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు స్టేట్ ఏగల్ టీం ఇన్ఛార్జ్ రవికృష్ణ ఐపీఎస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏగల్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతూ ఉంది జరిగింది విత్ కోఆర్డినేషన్ ఆఫ్ జిఆర్పి రైల్వే ఆర్పిఎఫ్ అదేవిధంగా లోకల్ పోలీస్ టీమ్స్ గా ఏర్పడి ప్రతి రైల్వే స్టేషన్ లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది రైల్లో లో ట్రైన్ లో ఎక్కి కూడా ఆ బ్యాగులు ఎవరెవరై ఏంటి ఆ బ్యాగులో ఏముండయి అని కూడా ఫిజికల్ గా చెక్ చేయడం జరుగుతుంది ఈ ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసిన తర్వాతే జిఆర్పి అదేవిధంగా ఆర్పిఎఫ్ లోకల్ పోలీసు కోఆర్డినేషన్ తోటి దాదాపు ఇప్పుడు జిఆర్పి పోలీసు నైన్టీ సిక్స్ కేజెస్ లెవెన్ కేసెస్లో వాళ్ళు సీజ్ చేయడం జరిగింది ఇది చాలా అచీవ్మెంట్ ఫ్యూచర్లో కూడా ఇంకా విరివిగా తనిఖీలు ఉంటాయి మా యొక్క లోకల్ పోలీసు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్ అనేది చాలా ఇంకా కూడా ప్రివెంట్ చేస్తారు మనం మధ్యలో తనిఖీలు చేస్తున్నాం మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ మనకు బెంగళూరు కానీ చెన్నై కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ కంటెంట్లో వాడు ఇక్కడికి రాకూడదు యాక్చువల్గా అహ్మదాబాద్కి వెళ్ళిపోవాలి వాడు ఒరిస్సా నుంచి అహ్మదాబాద్కి వెళ్ళాలి కేవలం మన దగ్గరికి ఎందుకు వచ్చాడంటే టికెట్ సీట్లు ఉన్నాయి కదా జనరల్ కోచ్లో సి టికెట్లు దొరకలేదని వాడు ఇక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ అగైన్ అహ్మదాబాద్కి మనం మనమంతా కూడా కట్టడి చేస్తుంది సౌత్ ఇండియాకి వెళ్ళేటటువంటి ఏవైతే ఉన్నాయో మద్రాసు కానీ బెంగళూరు కానీ కేరళ కానీ ఎక్కువగా మనం కేరళ మద్రాసు పోతే బెంగళూరు ఇలా ఇలా ఏదైనా ఒకటి రెండు ఇది రాజస్థాన్కి వెళ్ళాల్సిన సరఫీ ఇది మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మనం ఇక్కడ తనిఖీలు నిర్వహించు కందుకూరి ఫ్యామిలీమైన శ్రవణం ఆఫర్లు సమోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల డిజిటల్ లంగా సెట్ ఆరు వందల ఐదు రూపాయలకి పదిహేను వందల తొంభై రూపాయల కావ్యాంజలి సెట్ తొమ్మిది వందల తొంభై రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ తొమ్మిది వందల రూపాయలకే రెండు రూపాయల కళాకృతి పదిహేను వందల రూపాయలకే మూడు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ బర్క్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వందల ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే అహల్య త్రీ పీ సెట్ మూడు వందల ఐదు రూపాయలు ప్రేమిక కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ ప్లస్ వన్ మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల రూపాయలు రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే వన్ ప్లస్ వన్ కాటన్ ప్యాంట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు వందల తొంభై ఐదు రూపాయలు కాటన్ బెడ్షీట్స్ నూట నలభై రూపాయలు కిడ్స్ వేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు